రేణిగుంట పంచాయతీ పరిధిలోని సిబిఐటి కాలనీ వెనుక వైపునున్న బాలాజీ నగర్లో ఇటీవల కురిసిన వర్షాలకు మర్రిగుంట నుండి నీళ్లు ఇళ్లలోకి చేరి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నీళ్లలోనే రాకపోకలు కొనసాగిస్తున్నారు. రాత్రి నుండి కురిసిన వర్షానికి మరింత పెరిగి పరిస్థితి దారుణంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమను ఆదుకోవాలని, మర్రిగుంట తూము ఎత్తివేయాలని కోరుతున్నారు.
మనం మాట్లాడు. ఆ పక్క బరువు కళ్ళు మూసేయడం వల్ల నీళ్ళు
చేసుకో అన్నాడు నోట్లో, అది మీద పడుతుంది. ఆయన వస్తాడు చూడు.
మర్రిగుంట చెరువు ఈ నీళ్ళ వల్ల ఇల్లులన్నీ మునిగిపోతున్నారు.
ఆయన ఆయన మాట్లాడతారు.
ఏం కాలేదు, పోయేదానికి వచ్చేదానికి కూడా చోట్లేదు. నీళ్ళు తీస్తేనే మాకు కొంచెం బాగుంటుంది. చాలా బాధపడతా ఉన్నాము. ఏడికి పోయేదానికి అవ్వలే, వచ్చేదానికి అవ్వలే.
నుంచి నీళ్ళు అట్టాగే ఉన్నాయి సార్. మాకు నెల అయిపోతుంది, ఇంత మట్టుకు నీళ్ళే తగ్గలేదు. ఆడేమో అది ఓపెన్ చేయలేదు. మా పరిస్థితి అంతా ఇట్టాగే ఉండిపోవాలా? ఏదో కొద్దిగా హెల్ప్ చేయండి సార్ మాకు.
పిల్లల్ని పట్టుకొని చాలా బాధపడతా ఉన్నాం సార్. చాలా కష్టాలు ఉన్నాం.
బాధపడుతున్నాము. నీళ్లు, దోమలు, పాములు, ఆ పాములు కూడా వచ్చేస్తున్నాయి ఇళ్లలోకి.
జ్వరాలు వచ్చేసింది, ఒళ్ళు బాగలేదు, దోమలు, పిల్లలు, పాములు కూడా వచ్చేసినాయి ఇళ్ళ లోపలికి.
పాములే ఎక్కువ, అదే భయం ఉంది.
పాములు ఏ టైంలో ఏం జరిగిద్దో అర్థం కావట్లేదు. నీళ్ళేమో నెల నుంచి ఇట్టాగే ఉండిపోయింది.
అక్కడ ఉన్న పాములన్నీ ఇక్కడ వస్తా ఉన్నాయి.
ఏదో ఒక మంచి.
ఆ.